వేణుగోపాలరావు ఇంటి నిండా సంతోషమే. వారి ఏకైక పుత్రిక సుధ పాసయింది. ముఖ్యంగా ఆయన సంతోషం ఇంతా అంతా కాదు. పెద్ద ఎత్తున పార్టీ ఏర్పాటు చేశాడు. చూశావా ఇందిరా, అమ్మాయిని ఎప్పుడూ దెప్పేదానివి. దాని తెలివితేటల మీద నీకు విశ్వాసం లేదు. అది నిజమే. అది తప్పక డాక్టర్ చదువుతుంది ఇందిరా. సంతోషమే కదా అని బయటకు వెళ్ళింది. గుమ్మం దాటగానే ఆమె కండ్ల నిండా రెండు ముత్యాలు రాలిపడ్డాయి. భర్తను మోసగించానన్న బాధ క్షణకాలం ఆమె గుండెలలో గూడు కట్టుకుంది. బిడ్డలన్నా అంత ప్రేమ ఉన్న భర్తకు తను తగదేమో అనిపించింది. తన బిడ్డ కాదని తెలిస్తే సుధను ప్రేమిస్తారా? ప్రేమించరు. అన్నీ మంచి గుణాలే కలిగిన సంధ్య ఇంట్లో మసులుతుంటే, తన పనులు లోటు లేకుండా చూస్తుంటే ఒక్కనాడు సంధ్యను పలకరించరు. అందుకే తన ప్రాణం పోయినా సుధ రహస్యం బయటపడకూడదు అనుకుంది. లేత పసుపు రంగు చీర, అదే రంగు జాకెట్టు, రెండు జడలకు పసుపు రంగు రిబ్బన్లు కట్టింది సుధ. బంగారంతో చేసిన పట్టెడ మెడలో పెట్టుకుంది. ఒక చేతికి బంగారు కంకణం, రెండో చేతికి వాచి, పట్టెడ బిళ్ళల ఆకారంలో గల దుద్దుళ్ళు, అదే ఆకారంలో గల ఉంగరం పెట్టుకుంది. బంగారు రంగు పూత పూసిన మెరుగు చెప్పులు వేసుకుని అద్దంలో చూచుకుంది. వయసుతో పాటు వచ్చిన సిగ్గు ఆవరించగా కొంచెం తల వంచింది. అద్దంలో సంధ్య నవ్వుతున్న ప్రతిబింబము కనపడింది. మందహాసంతో కూడిన చిరుకోపంతో వెనకకు తిరిగింది. ఏయ్ సంధ్యా! నీకిక్కడేం పని? ఎందుకొచ్చావ్? ఒక రాకుమార్తె బంగారు తొడుగు ఒంటికి వేసుకుని నల్లని కేశాలను నిరక్ష్యంగా వదిలిందట. వాటి ముచ్చట తీరుద్దామని వచ్చాను అని తను తెచ్చిన పసుపు చామంతుల దండ వెనుకగా వచ్చి ఆమె తలలో తురిమింది. నిజమే సుమా! ఇందాక అలంకరణలో ఏదో వెలితి కనిపించింది. ఏమిటా అనుకున్నాను. నీ తెలివి అమోఘం అన్నది తృప్తిగా మరొక్కసారి అద్దంలో తన రూపం చూచుకుంటూ. ఓహో! ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండాలి. గగన మార్గంలో పోయే ఏ గంధర్వుడో చూస్తే అమాంతము ఎత్తుకుపోగలడు. ఛీ పో! కొంటె మాటలు కసురుకుంది సుధ. నిజంగా చాలా అందంగా ఉన్నా ఇప్పుడేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుందేమిటి? బంగారు కాంతులీనుతూ మధ్య మధ్య కెంపులు పొదుగుకునే ఆ బుగ్గలను అమాంతం ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. అయితే పెట్టుకో అన్నది నిర్లక్ష్యంగా. సంధ్య ప్రక్కగా జరిగి ఎడమ చెంపను చుంబించింది. ఛీ! తమాషా చేస్తున్నావనుకున్నా కొంటె కోణంగిని. సంధ్య జడపట్టుకు లాగింది. ఇద్దరూ నవ్వుకున్నారు. సంధ్యా! నేనంటే నీకసూయగా వుంది కదూ? నాకా? ఆశ్చర్యంగా చూచింది. అవును. అందరూ నువ్వే చదువుతానని మెచ్చుకునేవారు. నేను పాసై నువ్విలా వుండటం అసూయగా లేదూ? చిన్నగా నవ్వింది సంధ్య. పసిపిల్లలను చూచి పండితులు నవ్వే నవ్వులా వుంది. సుధా! ఎంత పొరపాటుగా అర్ధం చేసుకున్నావ్ నన్ను. నాకు బంధువులు, స్నేహితులు ఎవరూ లేరు. అన్నీ అనుకుని నీ నడన వుంటున్నా. నాకు అసూయా? లేదమ్మా! నువ్వింకా చదవాలి. ఉన్నత పదవులు పొందాలి. నాలాంటి వారికి అవకాశం లేదు. అది ఏ జన్మ పాపమో ఇంకా అసూయపడతానా? సరే, క్రింద అరేంజ్ మెంట్లు అన్నీ అయ్యాయా? అన్నీ అయ్యాయి. యువరాణివారు వేంచేసిన సభ ప్రారంభమగును. ఏమిటో సంధ్యా! ఈ రోజు నువ్వు చాలా సంతోషంగా వున్నావు. భలేగా మాట్లాడుతున్నావు. తమరు పాసయినందుకు. పదండి అమ్మా! నాన్నగారు ఎదురు చూస్తుంటారు అన్నది తలలో పూలు సరిచేస్తూ. సంధ్యా! నువ్వు ఈ చీరలో వస్తావా? సంధ్య కట్టుకున్న సాదా వాయిల్ చీరవంక చూస్తూ. ఏం బావుండలేదా? ఊహూ అంటూ బీరువాలో నుండి లేత నీలం సిల్కు చీర తీసి ఇచ్చింది. ఇది కట్టుకుని త్వరగా తెములు అన్నది ముదురు నీలం జాకెట్టు తీస్తూ. సంధ్య సంకోచించినా ఆత్మీయురాలు ఇచ్చే ఆదరణ త్రోసివెయ్యలేకపోయింది. ఆ చీరలో ముస్తాబయింది. సుధ అమాంతంగా వెనుకనుండి సంధ్య బుగ్గలు కందిపోయేలా గట్టిగా ముద్దు పెట్టుకుంది. కుదిరిందా అమ్మాయిగారి తిక్క అన్నది పకపకా నవ్వుతూ. సంధ్య ప్రసన్నవదనంతో సుధ చెయ్యిపట్టి క్రిందకు లాక్కువచ్చింది. పార్టీ జయప్రదంగా ముగిసింది. అందరూ సుధకు అభినందనలు తెలుపుతూ వెళ్ళిపోయారు. ప్రకాష్ పార్కర్ పెన్ బహుమతిగా ఇచ్చాడు. డాడీ నీ బహుమతేది? నీకేం కావాలో కోరుకో బేబీ అన్నారు కూతురు నుదురు ముద్దు పెట్టుకుంటూ. సుధ తండ్రి మెడకు రెండు చేతులూ పెనవేసింది. డాడీ! నాకు కార్ డ్రైవింగ్ నేర్పి కారు కొనిపెట్టాలి అన్నది ముద్దుగా. అంతేకదా? అలాగే నేర్చుకో. బావ నేర్పిస్తాడు అన్నాడు ప్రకాష్ వంక చూస్తూ. నేనా? మీ కూతురు కనుక ఏదైనా ప్రమాదానికి లోనైతే నా పేరు వెయ్యడానికా?
వద్దు మావయ్యా! నేనస్సలు నేర్పను అన్నాడు నిర్మొహమాటంగా. పోనీలేవోయ్ నేను నేర్పుతాను అన్నాడు కూతురు వంక చూస్తూ. సుధ ఎగిరి గంతేసింది. రాజు తలుచుకుంటే డబ్బులకు కొదవా? వారం తిరక్కముందే సరి కొత్త ఫియట్ which ఇంటి ముందాగింది. తండ్రి గర్వంతో వహించాడు. కూతురు నేర్చుకుంది కారు నడపటం. సుధను PUC లో చేర్పించారు. హైదరాబాదులో కూతుర్ని వంటరిగా వుంచాలంటే ఇందిరమ్మ మనసు ఒప్పలేదు. భర్త బలవంతంమీద సంధ్యని పంపింది. జాగ్రత్తగా చూచుకోమని ప్రకాష్ ను మరీ మరీ కోరింది. ఆదివారం ఇంటికి రమ్మని చెప్పింది. ఎంత సహజంగా వుండబోయిన గొంతు బొంగురుపోయింది. అది గమనించిన భర్త వెక్కిరించారు. అంత వుండలేని దానవు దానితోపాటు వెళ్ళు, హైదరాబాదులో వుండరాదూ అన్నాడు. మీకేం అలాగే అంటారు అన్నది కోపంగా. సంధ్య, సుధ, ప్రకాష్ లు ఎక్కి కారు కదిలిపోయింది. అంతవరకు కోలకుల దగ్గర ఆగిన ఇందిరమ్మ కంటినీరు అడ్డు త్రెంచుకున్నాయి. ఛ! అదేం పని ఇందిరా! నీకిష్టమైతే రోజూ వెళ్ళి చూచిరావచ్చు అని భార్య చెయ్యిపట్టి ఇంట్లోకి తీసుకెళ్ళాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.